ఓం నమః శివాయ. చంద్రుడు శాపగ్రస్తుడు కావడానికి గల కారణం ఏమిటి? శివపురాణం ఆధారంగా ప్రభా ప్రభాస క్షేత్రంలో జరిగిన వృత్తాంతం మరియు చంద్రుడు శాపగ్రస్తుడు కావడానికి గల కారణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దక్ష ప్రజాపతికి అరవై మంది కుమార్తెలు. వారిలో మొదటి ఇరవై ఏడు కుమార్తెలను నక్షత్రాలు చంద్రునికి ఇచ్చి వివాహం చేశాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత చంద్రుడు కేవలం ఒక్కరికి రోహిణి పట్లే అనురాగంగా ఉండేవాడు. తక్కిన వారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించసాగాడు. అందుకు తక్కిన ఇరవై ఆరు మంది ఎంతో దుఃఖించి తమ తండ్రి గారైన దక్ష ప్ర ప్రజాపతిని ఆశ్రయించి జరిగిన వృత్తాంతం వివరించారు. అందుకు దక్ష ప్రజాపతి చంద్రుణ్ణి పిలిచి మందలిస్తాడు. తదనంతరం చంద్రుడుకు ఇక నుంచి పక్షపా పక్షపాతం చూపించవచ్చును చూపించను అని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ కొన్ని రోజులకి మళ్ళీ యథా ప్రకారం రోహిణి పట్ల అనురాగంగా ఉంటూ మిగిలిన వారిని నిర్లక్ష్యం చేశాడు. సోమనాథ జ్యోతిర్లింగం ప్రతిష్టాపన. చంద్రుడి యొక్క తీరుకు అనుగ్రహించిన దక్షుడు నీకు క్షయరోగం వచ్చుగాక అని శపిస్తాడు. వెంటనే చంద్రుడు క్షయరోగగ్రస్తుడైపోతాడు. చంద్రుడు క్షీణించిపోవడం వల్ల పంటలు పండటం లేదు, యజ్ఞాలు జరగటం లేదు మరియు వర్షాలు కురవడం లేదు. అందుచేత లోకమంతా కరువు వహిస్తుంచింది. దానితో దేవతలు అందరూ కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి జరిగిన వృత్తాంతం విన్నవించుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇతడికి రోగ విముక్తి కలగాలంటే ఈశ్వర ఆరాధన ఒక్కటే మూలం అని చెప్తారు. తదనంతరం దేవతలంతా భూలోకంలో ఉన్న ప్రభాస క్షేత్రం చేరుకుని చంద్రుని చేత ఒక అపూర్వమైన పార్థివలి లింగాన్ని ప్రతిష్ఠింపజేస్తారు. తర్వాత చంద్రుడు మృత్యుంజయ మంత్రాన్ని స్మరిస్తూ ఆరు నెలలు నిరంతరం తపస్సు చేశాడు. తదనంతరం శివుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమంటాడు. చంద్రునికి శాప విమోచం. అప్పుడు చంద్రుడు ఈ క్షయరోగం నుంచి విముక్తి చేయమని కోరుతాడు. అందుకు శివుడు దక్షుడు ఇచ్చిన శాపాన్ని పూర్తిగా ఉపసంహరించుకుంటే అది దోషం అవుతుంది. కనుక నీ రోగాన్ని మార్పు చేస్తున్నాను అని చెప్పి నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. కానీ నీ చంద్రకళకు మాత్రం వృద్ధి క్షయాలు ఉంటాయి అని, అలాగే నీ చంద్రకళలు శుక్లపక్షంలో పెరుగుతాయి మరియు కృష్ణపక్షంలో తరుగుతాయి అని వరం ఇస్తాడు. వెంటనే చంద్రుడు పూర్వం కంటే ఆరోగ్యంగా షోడోప షోడశకళా ప్రపూర్ణుడవుతాడు. తదనంతరం దేవతలు, బ్రహ్మదేవుడు మరియు ఋషులు అక్కడ ప్రత్యక్షమై శివునికి భక్తితో నమస్కరించి ఈ విధముగా పలుకుతారు. భూలోకంలో ఉన్న మానవులు నిరంతరం ఏదో ఒక సమస్యతో సతమతమవుతుంటారు. అటువంటి మానవుల కోసం ఈ పార్థివ లింగాన్ని జ్యోతిర్లింగంగా మార్చవచ్చని కోరతారు. అందుకు శివుడు ఈ లింగాన్ని సోముడు చంద్రుడు ప్రతిష్ఠించాడు కనుక సోమేశ్వర లింగం సోమనాథ లింగంగా ప్రసిద్ధి చెందుతుంది అని, అలాగే కలియుగాంతం వరకు కొలువై భక్తులకు ఆశీర్వచనాలు ప్రసాదిస్తుంది అని బదులిస్తాడు. సోమనాథుని దర్శన వల్ల కలిగే ఫలితం. తదనంతరం దేవతలకు చంద్రుని పేరు మీదుగా చంద్రకుండం పేరు ఏర్పడు ఏర్పాటు చేయమని చెప్పి ఆ కుండలో స్నానం చేయడం వలన సమస్త రోగాలు మరియు సమస్త పాపాలు నశిస్తాయి అని వరం ఇస్తాడు. అంతేకాకుండా సోమవారం రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, కార్తీక మాసంలో కానీ సోమనాథుని దర్శించుకుంటే ఉత్తమ తీర్థాలు దర్శనమిచ్చిన ఫలితం మరియు అనేక దానాలు చేసిన ఫలితం లభిస్తుందని చెప్తాడు. గ్రహణం రోజు కనుక సువర్ణ దానం చేసి సోమనాథుణ్ణి దర్శించుకుంటే పునర్జన్మ ఉండదు. ఇది పరమ పవిత్రమైన సోమేశ్వర లింగం విశేషం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.